నేను ఈరోజు మీతో కొద్ది నిమిషంలో వాక్యం చెప్పాలనుకుంటున్నాను. అందరూ కళ్ళు మూసుకుంటే చిన్నగా ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్నటువంటి మా యొక్క తండ్రి, తండ్రి తండ్రి అని పిలిచే మహాభాగ్యాన్ని మాకు దయచేసినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. తండ్రి, ఈరోజు నేను మీ పిల్లలకు చిన్నగా కొంచెం మా మాటలు చెప్పాలనుకుంటున్నాను తండ్రి. మీ మాటలు మీ పిల్లలకు ఏ రీతిగా చెప్తే అర్థమవుతాయో ఆ రీతిగా చెప్పగలిగే జ్ఞానాన్ని నాకు దయచేస్తారని కోరుకుంటున్నాను తండ్రి. ఈ ప్రార్థన యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నేను ఈరోజు మీతో ఏం పాఠం చెప్పాలనుకుంటున్నానంటే, మనిషికి అత్యంత అవసరమైనది ఏది? మనిషికి అత్యంత అవసరమైనది ఏది? కొన్ని లక్షలు ఖర్చు పెట్టి నేర్చుకుంటున్న విద్య, ఆ విద్య మనిషికి ఏం పెడుతుందంటే జానుడు పొట్ట నింపుకోవడానికేనండి. ఏం నింపుకోవడానికి? జానుడు పొట్ట నింపుకోవడానికేనండి. ప్రియమైన దేవుని వారులారా, మన ఇండియాలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, చైనాలో కానివ్వండి, ఎక్కడికి వెళ్ళి చదువుకున్న కోటి విద్యలు దేని కొరకు అన్నారు తెలుసా? కూటి కొరకేనండి. మరి ఈ కళాశాలలో కానివ్వండి, ఈ పాఠశాలలో కానివ్వండి, మనిషికి నేర్పించే విద్య పొట్ట నింపుకోవడానికి నేర్పించే విద్య. మనం ఈ లోకంలో బ్రతుకున్నంత వరకే ఉంటుందంటారా? చెప్పండి ప్రియమైన దేవుని వాళ్ళ, మనం ఈ లోకంలో బ్రతుకున్నంత వరకే ఉంటుందా? ఈ లోకంలో మనము బ్రతుకున్నంత వరకే ఉంటుందండి. మనము చనిపోయాక తీసుకెళ్ళడానికి ఏది ఉండదు. మన ఇండియా నుంచి ఇతర దేశాలకు వెళ్తున్నారు. ఇతర దేశాలకు వెళ్ళి చాలామంది పనులు చేసుకుంటున్నారు, కొంతమంది జాబ్ చేస్తున్నారు. ఎందుకని? డబ్బులు సంపాదించుకుంటున్నారు. డబ్బులు సంపాదించుకొని ఏం చేస్తారంటే తినడానికండి, తినడానికనే డబ్బులు సంపాదించుకుంటున్నారు. ఒకసారి బైబిల్లో చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం. ఆహారము వలనే కాదు, ఆహారము వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నుతో నిన్ను పోషించెను. చాలండి ప్రియమైన దేవుని వల్ల. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ లోకంలో నరులు బ్రతకాలంటే ఏం కావాలంట? ఆహారం కావాలంటే ప్రియమైన దేవుని వల్ల. ఆహారంతో ఇంకేం కావాలంటున్నాడు? యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట అంటే ఈ లోకంలో నరులు దేవుని మాట వలన బ్రతుకుతున్నారంటారా, లేకుంటే ఆహారంతో బ్రతుకుతున్నారంటారా? చెప్పండి ప్రియమైన దేవుని వల్ల. దేవుని మాట వలన బ్రతుకుతున్నారండి. దేవుని మాట వలన బ్రతుకుతున్నారు. దేవుని దేవుడు ఈరోజు లేకుంటే మనం ఈ లోకంలో లేము.
వాక్యముతో కూడా బ్రతుకుతావా? అదేంటి వాక్యము వలన ఎలా బ్రతుకుతావు అనుకోవచ్చండి ప్రియమైన దేవుని వల్ల. నువ్వు తింటున్న ఆహారం, ఆ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడి నుండి పండుతుంది అంటే భూలోకంలో రైతులు పండిస్తున్నారు. ఆ రైతులు పండిస్తున్నారంటే దాని వెనుక ఉన్న ప్రమేయం ఎవరిది? తండ్రి అయిన దేవునిదేనండి ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే దాని అంతటికి గల కారణం తండ్రి అయిన దేవుడే. మనం తింటున్నాము, త్రాగుచున్నాము, బండ్ల మీద తిరుగుతున్నాము, సెల్ ఫోన్లో మాట్లాడుచున్నాము. దాని అంతటికి గల కారణం ఎవరంటే తండ్రి అయిన దేవుడేనండి ప్రియమైన దేవుని వల్ల. మరి మనం పోయిన వారం అన్నయ్య తేజు అన్నయ్య చెప్పాడు, మనిషి మనిషి బ్రతకాలంటే మనిషి బ్రతికేది కరెన్సీ నోట, దేవుని మాట. దేవుని మాటతోనండి ప్రియమైన దేవుని వల్ల. మనిషిని బ్రతికించేది కరెన్సీ నోటు కాదు, దేవుని నోటి మాటేనండి ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు దేవుడు లేకుంటే మనం ఈ లోకంలో లేము, ఈ లోకంలో లేమండి ప్రియమైన దేవుని వల్ల. మరి మనమందరం కూడా దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని మాటలు తెలియనటి వారికి తెలియజేయాలని కోరుకుంటూ నేను ఆ మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరలోకమైనటువంటి మా యొక్క తండ్రి, నేను వాక్యం చెప్తుండగా మీరే తోడైనందుకు నాకు కృతజ్ఞతలు తండ్రి. తండ్రి, నేను చెప్తున్నటువంటి వాక్యం వాళ్ళకి ఏ రీతిగా అర్థ అర్థమవుతుందో ఆ రీతిగా చెప్పగలిగానని నేను అనుకుంటున్నాను తండ్రి. తండ్రి, ఈరో ఈ లోకంలో చాలామంది ఆహారంతో బ్రతికేస్తున్నారు తండ్రి. ఆహారం వలన నేను బ్రతుకుతున్నాను అనుకుంటున్నాను కానీ తండ్రి, మీ దే మీ వలన మేము బ్రతుకుతున్నామని తెలుసుకోలేకపోతున్నారు తండ్రి. ఇక నుంచైనా మేమందరం కూడా మీ వలన మేము బ్రతుకుతున్నామని తెలుసుకోగలిగే జ్ఞానాన్ని మాకు దయచేస్తారని కోరుతున్నాను తండ్రి. నా తరువాత చెప్తున్నటువంటి వాక్యం చెప్పబోతున్నటువంటి వారిలో మీరే జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. ఈ ప్రార్థన యేసుక్రీస్తు పేరట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.